దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును. యోహాన్ రాసిన సువార్త 8వ అధ్యాయం 47వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఎవరి మాటలు వింటూ ఉన్నాం? ఈ లోక సంబంధమైనటువంటి మాటలు మనం వింటూ ఉన్నామా, లేదా దేవుని మాటలు మనం వింటూ ఉన్నామా? ఈ లోక సంబంధమైనటువంటి వారి మాటలను విన్నట్లయితే ఆ మాటలు నిన్ను పాపములో పడివేసేటిగా ఉన్నాయి. ఆ మాటలు నిన్ను నరకానికి పాత్రులు చేసేటిగా ఉన్నాయి. అయితే ఎవరి మాటలు నువ్వు వింటూ ఉన్నావు? ఈ లోక సంబంధమైనటువంటి మాటలు నీకు అప్పటికప్పటికి తీయగా అనిపించవచ్చు, అది నీకు సంతోషాన్ని ఇవ్వచ్చు, ఆ మాటలు నీకు ఆనందాన్ని ఇవ్వచ్చు. అయితే అవి నిన్ను నరకములో పడివేసేదిగా ఉన్నాయి. అదే నువ్వు దేవుని మాటలు విన్నట్లయితే ఆ మాటలు నీకు నెమ్మదిని దయచేసేటిగా ఉన్నాయి, శాంతినిచ్చేటిగా ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా ఆ మాటలు నిన్ను పరలోక రాజ్యములో చేర్చేటివిగా ఉన్నాయి. గనక ఇక నుంచైనా దేవుని మాటలు ఆయన సంబంధిగా మనం ఉండేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు. అయ్యా, ఎంతమంది అయితే ఈ లోకానుసారమైనటువంటి మాటలు వింటూ ఉన్నారో వారందరి హృదయాలని మీరు మార్చమని, ఇక నుంచైనా దేవుని సంబంధిగా మీ మాటలు మేము వినేటువంటి వారంగా ఉండులాగున మంచి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.